Epstein files పేరు చెప్పగానే ఉలిక్కి పడుతున్నారు అమెరికా అధ్యక్షుడు. కంటి నిండా నిద్ర కూడా పట్టడం లేదంటున్నారు. సెక్స్ స్కామ్ కేసులో అరెస్టే రెండు వేల పంతొమ్మిదిలో అనుమానాస్పద స్థితిలో మరణించిన జెఫ్రీ ఎప్స్టీన్తో డొనాల్డ్ ట్రంప్కి మంచి సంబంధాలున్నాయంటూ ఆధారాలు బయటపడుతున్నాయి. అమెరికా మీడియాతో ఇవన్నీ ప్రముఖంగా రావడంతో పరువు నష్టం దావాలు కూడా వేశారు donald trump. అతని ప్రవర్తన నచ్చక చాలా కాలంగా దూరం పెట్టానని చెప్పుకొస్తున్నా ఎవరూ నమ్మడం లేదు. ఈ విషయంలో donald trump మద్దతుదారులే ఆయన్ని తరచూ విమర్శిస్తుండడం విశేషం. అయితే ఇదంతా డెమోక్రాట్ల కుట్ర అంటుంది ట్రంప్ క్యాంప్.
అమెరికాలో ఎప్స్టీన్ సెక్స్ స్కామ్ సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంత కాదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ సెక్స్ ట్రాఫికింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రముఖ ఫైనాన్షియర్ జెఫ్రీ ఎప్స్టీన్తో పాటు అతని సన్నిహితురాలైన గిస్లేన్ మాక్స్వెల్పై కేసులు నమోదయ్యాయి. ఎప్స్టీన్ లైంగిక వేధింపుల ఆరోపణలతో మీటూ ఉద్యమ సమయంలో అరెస్టయ్యాడు. ఆపై రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో అనుమానాస్పద స్థితిలో మరణించగా ఆత్మహత్య చేసుకున్నాడని అధికారులు ప్రకటించారు. ఈ వ్యవహారంలో పలువురు ప్రముఖులు ఉన్నారన్న ఆరోపణల నడుమ అగ్రరాజ్యంలో ఈ కేసు సంచలనాత్మకంగా మారింది. epstein files అనేది ఈ స్కామ్కు సంబంధించిన కీలక పత్రాల వ్యవహారం. ఈ ఫైల్స్లో ఎప్స్టీన్ కాంటాక్ట్ లిస్ట్, ఫ్లైట్ లాగ్లు, అతడికి వ్యతిరేకంగా సేకరించిన ఆధారాలు ఉన్నాయని గతంలో దర్యాప్తు సంస్థలు ప్రకటించాయి. ఈ కేసులో అరెస్టైన ఎప్స్టీన్ సన్నిహితురాలు గిస్లేన్ మాక్స్వెల్పై అమ్మాయిలను, బాలికలను సరఫరా చేసిందన్న ఆరోపణలు ఉన్నాయి. చైల్డ్ సెక్స్ ట్రాఫికింగ్ కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. ప్రస్తుతం అమెరికాలో జైలు శిక్ష అనుభవిస్తోంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఎప్స్టీన్కు సంబంధాలున్నాయంటూ వార్తలొస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం మధ్య ఫ్లోరిడాలో వీరిద్దరూ పక్కపక్క నివాసాల్లో ఉండేవారు. దీనిపై గతంలో ట్రంప్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు పదిహేనేళ్ల నుంచి ఎప్స్టైన్ తెలుసు, అద్భుతమైన వ్యక్తి, అతడు కూడా నాలానే అందమైన యువతులు, బాలికలను ఇష్టపడతాడు అంటూ వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల ఎనభైలో వీరిద్దరూ న్యూయార్క్ పామ్ బీచ్లో నిర్వహించే ఈవెంట్లలో తరచూ కలుసుకునేవారు. కొంతకాలం తర్వాత ఎప్స్టైన్, ట్రంప్ల మధ్య ఆర్థిక విషయాల్లో విభేదాలు తలెత్తాయి. రెండు వేల ఆరు నుంచి తనతో సంబంధాలు తెంచుకున్నానని ట్రంప్ ఇటీవల వెల్లడించారు. అధ్యక్ష ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ఎప్స్టైన్ సెక్స్ కుంభకోణం వివరాలు వెల్లడిస్తానని donald trump ప్రకటించారు. అయితే ఇప్పుడు అదేం లేదని అంటున్నారు. ఈ విషయంలో ట్రంప్పై ఒత్తిడి పెరగడంతో ఆయన పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది. ఈలోపే అమెరికా పత్రికలు ఎప్స్టీన్తో ట్రంప్ రాసుకుపోసుకు తిరుగుతున్న ఫోటోలను, ఘటనలను తవ్వితీస్తున్నాయి. జెఫ్రీ ఎప్స్టీన్తో తనకు పెద్దగా సంబంధాలు లేవని అధ్యక్షుడు ట్రంప్ చెప్తున్న ఆధారాలు మాత్రం అందుకు భిన్నంగా వెలువడుతున్నాయి. అమెరికా పత్రిక సీఎన్ఎన్ ట్రంప్, ఎప్స్టీన్ కలిసి పాల్గొన్న పలు కార్యక్రమాల చిత్రాలు, వీడియోలను వెలుగులోకి తీసుకొచ్చింది. వీటిలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ట్రంప్ రెండో వివాహంలో ఎప్స్టీన్ పాల్గొన్న దృశ్యాలు ఉన్నాయి. ఇది న్యూయార్క్లోని ప్లాజా హోటల్లో జరిగింది. ఈ చిత్రాలను ఫోటోగ్రాఫర్ డాఫైడ్ జోన్స్ తీశారు.
సిఎన్ఎన్ ఇతర ఆన్లైన్ ఆర్కైవ్లను కూడా పరిశీలించింది. వీటిలో మరికొన్ని ఆధారాలు సేకరించింది. ఆ పత్రిక కెఫైల్ బృందం పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరం మధ్య న్యూయార్క్లో జరిగిన విక్టోరియా సీక్రెట్ ఫ్యాషన్ షోలో ట్రంప్, ఎప్స్టీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుకోవటం కూడా కనిపించింది. ఈ క్రమంలోనే దీనిపై వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనాన్ని ప్రచురించింది. అందులో రెండు వేల మూడులో జెఫ్రీ ఎప్స్టీన్ పుట్టినరోజు సందర్భంగా శృంగారాత్మక చిత్రాన్ని ట్రంప్ పంపించారని ఆరోపించింది. దీనిపై అధ్యక్షుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఏ చిత్రాన్ని పంపించలేదని, అదంతా అవాస్తవమని పేర్కొన్నారు. ఈ క్రమంలో ట్రంప్ ఆ మీడియా సంస్థలపై పరువు నష్టం దావా దాఖలు చేశారు. తాజాగా America visual artist Maria Farmer America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై సంచలన ఆరోపణలకు దిగారు. ఈ వ్యవహారంలో ట్రంప్ పాత్రపైన ఎఫ్బీఐ దర్యాప్తు జరగాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారామె. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తాను మాన్హట్టన్లోని ఎప్స్టీన్ ఆఫీసులో ఉన్నప్పుడు సూటుబూటు వేసుకుని వచ్చిన ఓ వ్యక్తి తన కాళ్ల వంకే చూస్తూ ఉండిపోయారని తెలిపారు. ఇంతలో ఎప్స్టీన్ లోపలికి వచ్చి లేదు లేదు ఆమె నీకోసం రాలేదు అంటూ అక్కడి నుంచి తీసుకువెళ్లారని తెలిపారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, donald trump అని వ్యాఖ్యానించారు మరియా ఫార్మర్. ఆ సమయంలో ఆ పిల్లకి పదహారేళ్లుంటుందా అని ఎప్స్టీన్ను ట్రంప్ అడగటం తాను విన్నానని తెలిపారు. ట్రంప్ మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించినట్లు ఏనాడూ తాను చూడలేదని, కానీ ఆ రోజు జరిగింది మాత్రం తాను జీవితాంతం గుర్తుపెట్టుకున్నానని అన్నారామె. ఇదే విషయాన్ని తాను పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఆరులో ఎఫ్బీఐకి చెప్పినా ఇప్పటిదాకా ఆయన్ని విచారించలేదు ఎందుకు అని ప్రశ్నించారు మరియా ఫార్మర్. ఎప్స్టీన్ సెక్స్ స్కామ్లో లోలితా ఎక్స్ప్రెస్ అనే విమానం పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. హైస్కూల్ విద్యార్థులను హై ప్రొఫైల్ వ్యక్తుల వద్దకు చేరవేసేందుకు Boeing seven twenty seven private జెట్ను వాడేవాడు jeffrey epstein. అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, దేశాధినేతలు, రాజకుమారులు, కుబేరులు ఈ విమానంలో ప్రయాణించారు. తరచూ యువతులు కనిపిస్తుండటంతో దీనిని లోలితా ఎక్స్ప్రెస్గా పిలిచేవారు. ఓ మాజీ మహిళా మోడల్ ఈ విమానం పైలట్గా పనిచేయటం విశేషం. విమానం లోపల విలాసవంతమైన పడక, కుర్చీలు, సోఫా సెట్, భోజనం చేయటానికి టేబుల్స్ ఉండేవి. వర్జిన్ ఐలాండ్స్లో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణంలోని దీవిని కొనుగోలు చేసి దానికి ఆయిల్ సెయింట్ జేమ్స్ ఐలాండ్గా పేరు పెట్టాడు. దానినే తన సెక్స్ రాకెట్కు అడ్డాగా చేశాడు. ఈ విమానం ఎక్కిన వారిలో Bill Clinton, Britain Prince Andrew, actor Kevin Spacey వంటి ప్రముఖులు ఉన్నట్లు దీని లాగ్స్ తెలియజేస్తున్నాయి. దీని వివరాలు బయటికి వచ్చే కొద్దీ అమెరికా సంపన్నుల గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. అయితే ఎప్స్టీన్ వ్యవహారంలో ఇప్పటిదాకా ట్రంప్ పాత్ర ఉన్నట్లుగాని, కనీసం అనుమానితుడిగానైనా ఆయన పేరు ఉన్నట్లుగాని ఏ దర్యాప్తు సంస్థ చెప్పలేదు. తాజా ఆరోపణల్ని వైట్ హౌస్ వర్గాలు కొట్టిపారేశాయి. ఎప్స్టీన్ ఆఫీస్కి అధ్యక్షుడు ట్రంప్ ఏనాడు వెళ్లింది లేదు. పైగా అతనిపై ఆరోపణలు రాగానే తన క్లబ్ నుంచి ట్రంప్ బయటికి పంపించేశారు కూడా అని తెలిపారు. Press secretary Karoline Leavitt New York Times కథనాల్ని తీవ్రంగా తప్పుబట్టారు. జెఫ్రీ ఎప్స్టీన్కి ట్రంప్కి మధ్య సంబంధాలు ఉన్నాయని చెప్పేందుకు తిరగదోడి మరీ చెత్తను ప్రచురిస్తున్నారంటూ మండిపడ్డారు. ఇవి డెమోక్రటిక్ పార్టీ నేతలు, లిబరల్ మీడియా ప్రచారం చేస్తున్న కల్పిత కథనాలకు కొనసాగింపే తప్ప మరోటి కాదని వైట్ హౌస్ చెప్తోంది.